విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఎస్ సోమేశ్వరరావు అనుమతితో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ ఎంపీపీ చాంబర్లో వివిధ పార్టీ నాయకులు కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. నెల రోజులుగా జరుగుతున్న జిందాల్ నిర్వాసితుల ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో ప్రముఖ నాయకులు రైతులతో సమావేశం నిర్వహించి రైతులకు న్యాయం చేసే విధంగా తగిన సూచనలు, సలహాల కోసం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు హాజరయ్యారు. ఈ సమావేశం జరుగుతుండగా ఎంపీడీఓ సతీష్ ఎంపీపీ చాంబర్కి వచ్చి ఇది ప్రైవేటు కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడితో ఆపండి అని నాకు జిల్లా అధికారుల నుండి ఒత్తిడి ఉంది, లేనిచో జిల్లా కలెక్టర్ నన్ను సస్పెండ్ చేస్తారు అని హెచ్చరించారని చెప్పడంతో సమావేశం నిలిపివేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీపీ సోమేశ్వరరావు మాట్లాడుతూ ఈ రోజు సమావేశంలో పాల్గొన్నటువంటి జిందాల్ రైతులు వారి గోడు వినిపించుకునేందుకు నా దగ్గరికి వస్తే సమావేశం మధ్యలోనే ఆపేయండి అనడం దారుణమని గౌరవ జిల్లా కలెక్టర్ జిందాల్ నిర్వాసితులు ముప్పై ఏడు రోజులుగా వారి సమస్యలకి పోరాటం చేస్తున్నారు.
అవునండి, జిందాల్ అడుక్కోమన్నారు. మరి మనం ఏమైనా పోనీ రైతులు కూర్చొని ఎక్కడ నిరాదేశం కూర్చొని ఎక్కడ చేసుకుందాం అంటే కార్యక్రమం చేద్దాం అంటే పర్మిషన్ లేదు కదా.
గవర్నమెంట్ పదమూడు మంది
సెల్ఫ్ యాంటీ గవర్నమెంట్ కింద మనం మనల్ని యాంటీ కింద లెక్కేసినట్టు అనమాట. పబ్లిక్ తాలూకు ఇష్యూ కాజు సెటిల్ చేద్దాం లేదనమాట.
సార్ గవర్నమెంటే రైతులు కాదు సార్, గవర్నమెంట్ కూర్చొని రైతులు సెటిల్ చేయమరా బాబు, మీకు అన్యాయం జరిగింది కదా, మీకు న్యాయం చేద్దాం రండి అని గవర్నమెంట్ కూర్చొని కూర్చొని చేయవలసింది గవర్నమెంట్.
ఇవాళ that itself shows that it చేయాల్సింది గవర్నమెంట్.
ఆ కలెక్టర్ గారు కూర్చొని చేయాలి.
మమ్మల్ని శత్రువులుగా చూస్తారాగా.
మేం చేస్తామా
వాళ్ళు చేయలేదు కాబట్టి మనం ఏం చేద్దాం? మేము కూర్చుంటే మమ్మల్ని కూడా తగులుతుంటే మేము ఏం చేస్తాం?
పోన్లే, అంతవరకు
మేము ఎంపీ మేము ఎంపీ ఎంపీడీఓ గారి మాట మీద మేము లేస్తాం సార్.
లేకండి సార్, లేకండి సార్, కొంచెం లేకండి సార్.
ఇతర ఇతర
ఆ.
సార్? ఎంపీ గారు మీరు కూడా అలా పిలకూడదు సార్.
సైడ్ లేచిపోతారు, సైడ్కి ఉండండి సార్.
ఆ, మరి ఇప్పుడు మీరు అన్నారు కానీ బయటకు వచ్చాం, మళ్ళీ మీరు పోలీసులు అంటే మీరు వెళ్ళిపోండి, మీరు పోలీసులు మేము పడతాం. అది ఏదో ఒకటి మీరా పోలీసులు తేల్చుకొని చెప్పండి.
కొన్ని లేచిపోండి సార్. కొన్ని నేనే చెప్తాను, రిక్వెస్ట్, లేచిపోండి సార్. నా ప్రిన్సిపల్ లేచిపోండి.
అలా చెప్పండి, పర్లేదు
మీరు చెప్పిన తర్వాత
మీరు ఏదైనా ఇవ్వాలంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి.
వెళ్ళిపోతాం, మీరు ఇష్యూ చేస్తారు అంతే కదా.
సార్. మీ మీకు ప్రాబ్లం ఉందని మేము వెళ్ళిపోతాం బయటకు వచ్చి.
పదిహేను అవుతాం మేము అంతే కదా.
కేవలం మీకు ప్రాబ్లం ఉంది, మీరు సస్పెండ్ అయిపోతాను అన్నారు అనేసి మేము బయటకు వచ్చాం సార్.
లేకపోతే నాలెడ్జ్ లేదా?
మాకే అవసరం సార్ రావడానికి. ఓ మండల ప్రెసిడెంట్ని కాదు సార్, ఓ మండల ప్రెసిడెంట్ గారితో మాట్లాడడానికి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవాలంటే ఎక్కడ తెస్తాం సార్ మేము?
మీరు ఆ మాట మీరు అదొకలాగా మీరు ఇబ్బంది పడి మేము సస్పెండ్ చేస్తాం అన్నారని మేము వచ్చాం బయటకు. మేమే
పబ్లిక్ ఇష్యూ చెప్పుకోవడానికి కూడా వీలు కాకుండా ఉండేలాగా ఉంటే మరి ఇంక మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేస్తాం మేము?
సార్ మాట్లాడారు కదా సార్. ఇంకా ఇంకా లేదంటే మీరు ఇవ్వండి, నేను రాటిఫికేషన్ రాస్తాను. మీకు నచ్చినంత సేపు మాట్లాడుకోగలుగుతాను. మీరు ఇవ్వండి, ఎవరు ఎవరెవరు ఎన్ని వస్తారు, ఇలా మీరు దీని మీద మాట్లాడితే ఎంతమంది వస్తారని నాకు ఇవ్వండి, నేను రాటిఫికేషన్ కోసం రాస్తాను
ఎంపీపీ గారు రూమ్లో కూర్చోవడానికి కూడా రాలేదా?
సార్. నేను అందుకు క్లారిటీగా ఇస్తాను సార్. ఇప్పుడు నేను రాస్తాను, నేను చెప్పేది అదే చెప్పాను సార్ ఆయనకి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సార్
ఎంపీపీ గారు రూమ్లో కూర్చొని
కలెక్టర్ ఉంటాం సార్.
మాకు తెలియదు సార్ అది.
సార్ పదండి సార్.
మేము పోనీ వెళ్ళిపోతాం, కానీ మేమెవరు రెస్పాన్సిబుల్? ఎవడో స్లోలు ఇస్తే ఎవరో స్లోలు ఇస్తే
ఎవరైతే మా సంబంధం లేదు అది.
సార్ ఇప్పుడు ఎవరు ఎలా
మీకు రెస్పాన్సిబిలిటీ మా మీద ఎలా షోల్డర్ చేస్తారు?
అచ్చా సార్, లేదు సార్ పదండి, లేకండి సార్, లేకండి సార్,
పోన్లే.
అవును ఇచ్చారు కాదండి, ఫైనల్ ఎవరు మాట్లాడతారు? మా పెద్దలు ఎవరు ఇంకా మాట్లాడలేదు సార్.
లేకండి సార్, లేకండి
మరి పది నిమిషాలు చేస్తామంటే పోనీ పది నిమిషాలు పర్మిషన్ ఇవ్వండి సార్.
బాబు, బాబు బాబు
సార్ ఎంపీడీఓ గారు
ప్రెస్ ఇది ఇవ్వండి ఎండిఓ గారికి ఒక రిప్రజెంటేషన్ మళ్ళీ.
తీసుకెళ్ళండి, పదండి సార్, లేకండి సార్, లేకండి లేకండి అమ్మ ప్లీజ్ ప్లీజ్
మరి పోలీసులు పిలిస్తే లేకమంట రెండు
కాదు సార్, అంటే
సార్.
పోలీసులా మీరా ఏది చాలా అంటే అలాగే సార్, ఆగండి ఆగండి.
మీరు కూడా మేము శాంతియుతంగా కూర్చున్న పోలీసులు పిలిచి మీరు
పోలీసులా మీరే చెప్పండి,
సార్ ఇప్పుడు
తీసుకెళ్ళమని చెప్తుండ్రా?
మీరు చెప్తే లేగల పోలీసులు చెప్తే లేక చెప్పండి,
సార్ మీ మీ వాళ్ళే పంపేస్తున్నారు కలెక్టర్
అలా కాదు సార్,
మీరు ఏం చెప్పండి
గారికి, మీ వాళ్ళే పంపేస్తున్నారు
మేము అలాగే సార్, మీరు ఆఫీసులో లేదు, మేము బయట కూర్చొని మేము బయట కూర్చొని మామూలుగా మాట్లాడుతున్నా మీరు
ఇప్పుడు మీరు ఏంటి చెప్పండి, పోలీసులు లేపుతారా మీరు లేపి
సార్.
పోలీసులు పిలిచి తీసుకెళ్ళమంటారంటే ఏంటి సార్ అది?
ఇప్పుడు సార్
అలాగే సార్
అది
కూర్చొని
ఒకటండి
మరీ
సార్ ఇప్పుడు ఎండలో కూర్చోవడం తప్పు ఇది.
మాట్లాడుకోకూడదు కదా, మరి కూర్చొని మాట్లాడరు కదా.
సార్, కూర్చొని మాట్లాడి బయట తగిలేదు సార్.
కూర్చో కూర్చొని మాట్లాడకూడదు, నిలబడి మాట్లాడకూడదు అంటే ఏంటి చేయాలి సార్?
సార్
ఇప్పుడు వరకు ఏదో సార్ చెప్పారు, అతనికి వచ్చిన ఏదో చెప్పారు ఇన్ఫర్మేషన్. మీరు అతని
సార్ లేకండి
అవును, అందుకే ఆయన గురించి వచ్చాం సార్ మేము. మేము ఆయనకి
ఆయన కోసం ఆల్రెడీ
మరి ఆయన
ఇబ్బంది అవుతుందంటే వచ్చాం మేము.
బయటకు వచ్చాం.
సార్, ప్లీజ్ లేకండి సార్, లేకండి లేకండి సార్, లేకండి.
తీసేస్తారు కదండి, ఇక్కడ కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మీరు ఇబ్బంది
ఎక్కడ కరెక్ట్ కాదంటే అక్కడ జిందాల్ దగ్గర కరెక్ట్ కాదు, ఇక్కడ కరెక్ట్ కాదంటే మరి.
మీరు.
భూములు కోల్పోయినటువంటి వారికి అందజేయండి. వీటిని మేము ప్రధానంగా మేము ప్రార్థిస్తున్నాం ప్రభుత్వం, ప్రభుత్వం ప్రతినిధి ప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారులు కూడా మేము ఇది సమన్వయంగా మనవి చేస్తున్నాం. ఈ విషయాల గురించి మేము మాట్లాడడం కోసమే, సామాన్య రైతుల తరపున మనం మాట్లాడడం కోసమే మేము ఈరోజు ప్రజాప్రతినిధిని కలవడం కోసం వచ్చాం. దాన్ని కూడా వద్దు, బయటకు వెళ్ళమని చెప్పడం జరిగింది. దీన్ని మాత్రం మేము ముఖ్యంగా ఖండిస్తున్నాం. నియంతృత్వ పాలన అనేది ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వమైనా లేదంటే ఏ పార్టీ అయినా సరే దానిని ఆహ్వానించకూడదు, అటువంటి విధానానికి స్వాగతం పలకకూడదు, వెంటనే స్వస్తి చెప్పాలి. ప్రజా ప్రజాభిప్రాయాన్ని వెలుబుచ్చేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. ఇక్కడ రాజ్యాంగం ఇచ్చేటటువంటి హక్కు అనేది ఉల్లంఘన కాకూడదు. అంతకు మించి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందండి. ఎందుకంటే ఇరవై ఏళ్ళ క్రితం ఇస్తామన్న ఉద్యోగం ఎప్పటికీ ఇవ్వకపోతే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయి కాలేజీ చదువు చదువుతున్నారు. ఈరోజు ఆ సదరు వ్యక్తులకి ఉద్యోగం లేదు, వాళ్ళ యొక్క వారసులకి ఉద్యోగం లేదు. మరి ఎప్పుడు న్యాయం చేస్తారు అంటే అసలు ఎప్పటికైనా న్యాయం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఇది ఖచ్చితంగా విచారించవలసిన విషయం. కాబట్టి సకాలంలో ప్రభుత్వము అదేవిధంగా పాలకులు కూడా వెంటనే దీనిపైన ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా యొక్క అభిప్రాయం.
ఎస్కోట్ల ఎస్కోట మండల పరిషత్తులో ఏదైతే జిందాల్ నిర్వాసితులకు అన్యాయం జరుగుతుందో అలాగే ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి మాట్లాడదామని చెప్పి మిత్రులు చల్లా జగన్ గారు, మరి ఆయన రైతు కూలీ సంఘం అనలేదు, సిపిఎం అనలేదు, ఆయన చల్లా జగన్ అని చెప్పే మా అందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. సో ఆయన ఒక ఉద్దేశం తెలుసుకుందాం, ఎందుకంటే అక్కడ జరుగుతున్న జిందాల్ పోరాటంలో ఆయన కూడా పూర్తిగా భాగస్వాములు అయి ఉన్నారు. సో ఆయన ఒక ఉద్దేశం, దేనికి సార్ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అంటే, అలా కాదు సార్, చాలామంది ఉన్నారు కదా, పెద్దలందరూ ఒపీనియన్ తీసుకొని ఇది సమస్య పరిష్కారం జరగాలి కాబట్టి అందరితో మాట్లాడితే బాగుంటుందంటే సరేలేండి అని చెప్పడం జరిగింది. మరి నాకు ఎన్ని పనులు ఉన్నా నేను కూడా ఉదయాన్నే నేను వైజాగ్ వెళ్ళాల్సింది వెళ్ళి మధ్యలో వెనక్కి వచ్చేసాను నాకు పని. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, రైతులకు సమస్య ఎప్పటి నుంచో గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలుగుతున్న సమస్య పట్ల మరి అందరూ కలిసి మాట్లాడాలని. ఈరోజు రోజు మేము మాట్లాడుకున్న వాళ్ళు కాకుండా పెద్దలు మరి రామకృష్ణ గారు అయితే అవునండి, దొడ్డు సూర్యారావు గారు అయితే అవునండి, పదాల మణిబాబు గారు అయితే అవునండి, ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడడం నిజంగా కొత్త కొత్త విషయాలన్నీ మేము అనుకున్న ఇంత అన్యాయం జరిగింది అంటే ఎంతకంటే ఎక్కువ అన్యాయం జరిగింది అన్నట్టు మరి పెద్దలు చెప్పడం, వాళ్ళు ప్రతిరోజు కూడా మాకు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినా అవ్వకపోయినా కానీ ఈ రైతులకైతే అన్యాయం జరిగిందని వాళ్ళ కంక్లూజన్కి వచ్చారు. అలాగే ఈ విషయాలన్నీ కూడా బయటికి వెళ్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అన్యాయం జరిగింది రైతులకి, జిందాల్ కంపెనీ వాడు అన్యాయం చేశాడు, వారికి ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే ప్రభుత్వం పూర్తిగా మద్దతు, అధికారుల మద్దతు ఇస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఇస్తుందో లేదో తెలియదు కానీ అధికారులు అయితే మాత్రం పూర్తిగా వారికి మద్దతు ఇచ్చే పరిస్థితిలో, ఎందుకంటే ఇక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతామంటే వద్దన్నారండి అని చెప్పి రాత్రి నాకు ఎంపీపీ గారు ఒక మెసేజ్ పెట్టారు. ఏదైతే ఎం ఎండిఓ గారు ఆయనకి మెసేజ్ పెట్టారో ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు. నేను ఉదయాన్నే చూశాను, జగన్ గారు కూడా మెసేజ్ చూశారు. సరేలేండి అయితే ఎందుకైతే ఇబ్బంది అనుకుంటే ఎంపీపీ గారు అన్నారు, మరి ఏదైతే మనం మీటింగ్ హాల్ అనుకున్నాం మీటింగ్ హాల్లో పెట్టుకోకపోయినా మా రూమ్లో కూర్చోవచ్చు కదా అని గౌరవ ఎంపీపీ గారు, ఎందుకంటే ఆయన గౌరవం ఆయన కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆయన ఆఫీస్లో మీటింగ్ పెడతాను మళ్ళీ అవ్వదండి అని చెప్తే ఆయన గౌరవం తక్కువ, అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈరోజు మండల పరిషత్కి ఆయన అధికారిగా ఉన్నారు, అలాగే ఎంపీడీఓ గారు కూడా అఫీషియల్ సైడ్ ఆయన కూడా ఉన్నారు. ఈరోజు ఒక ఎంపీ ఎంపీపీ గారు ఇచ్చిన ఒక పర్మిషన్నే కాదనడం చాలా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా సరే ఆయన రూమ్లోనే కదా కూర్చుందాం అనుకుంటే ఆయన చాలా మంచి ఆలోచనతోటి సరే టేబుల్కి అక్రాస్గా అటు ఇటు ఎందుకు కూర్చోవాలో అందరూ కలిపే కూర్చుందామని చెప్పి ఎంపీపీ గారు అందరినీ సమానంగా చూసి ఆయన మంచి ఆలోచనతో రైతుల సమస్య కాబట్టి అందరూ సమానంగా ఆలోచన చేస్తే ఐడియాస్ కూడా బాగా వస్తాయి, బయటకు వస్తాయని చెప్పి అందరినీ సమానంగా కూర్చోబెట్టి మరి ఎవరెవరికి ఒపీనియన్స్ ఏంటేంటి ఉన్నాయని కూడా తెలుసుకుంటున్నారు. ఆయన ఆయన కొంత తెలుసు, పూర్తిగా మిగిలిన వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే మరి ఈ లోపు ఎం ఎంపీడీఓ గారు పాపం ఆయన ఒంట్లో బాగోలేదు, లీవ్ పెట్టారు. నాలుగు రోజులు లీవ్ పెట్టినప్పటికీ కూడా ఆయన మీద ఉన్న ప్రెషర్ కొద్దీ ఆయన ఆ ఫేవర్ తోటి వచ్చారు. వచ్చి ఆఫీస్లో కూర్చున్నారు. పర్వాలేదు సార్, పెద్ద డిస్టర్బెన్స్ అవ్వదని మేము చెప్పాం. ఈ లోపు ఎవరో ఒక ట్రోల్ అవుతున్న కొన్ని విషయాలన్నీ కూడా రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని. మరి రౌండ్ టేబుల్ మీటింగ్ అంటే మీటింగ్ హాల్లో పెడదాం అనుకున్నా అది జరగలేదు. రౌండ్ టేబుల్ మీటింగ్ అనేది జరగలేదు. ఓన్లీ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఏదైతే రైతులు మంచి బాగుండాలి, ఈ ప్రాంతంలో కంపెనీలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి అన్నది రకరకాలుగా మేము మాట చర్చించుకుంటున్న టైంలో మళ్ళీ ఎండిఓ గారు లోపలికి వచ్చి ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ఖాళీ చేయకపోతే నిన్ను సస్పెండ్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారని ఆయన చెప్పడం నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నాం, యువత గురించి మాట్లాడుతున్నాం, అభివృద్ధి గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి అధికారులు ఒక కింద స్థాయిలో ఉన్న ఒక అధికారిని ఈ విధంగా నువ్వు ఇమీడియట్గా మీటింగ్ క్లోజ్ చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని ఒక్క మాటకే ఈరోజు ఆ ఉద్యోగం బట్టి ఆయన బతుకుతారు, ఆ కుటుంబం ఉంటుంది, ఆయన రిలేషన్స్ అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఆయన మీద గౌరవం కొద్దీ మీ అందరం కూడా సరే సార్ మీకు ఇబ్బంది అయితే మేము కూడా చెయ్యం అని ఒక మాట చెప్పి బయటకు వచ్చి మాకు అనిపించింది ఏంటంటే రైతుల సమస్య పట్ల మాట్లాడితే ఇది అన్యాయమా?
విషయాలన్నీ కూడా చర్చించుకుంటే అన్యాయమా? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఏ పరిపాలనలో ఉన్నాం? పూర్వం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా ఈ విధంగా ఉందని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజైతే చేసిన నిరాహార దీక్షలకో ధర్నాలకో వాళ్ళు కొంత చూసినట్టు చూడనట్టు రకరకాలుగా పడినప్పటికీ కూడా మరి ఆ రోజే కానీ గాంధీ గారు అలాగే మిగిలిన పెద్దలందరూ కూడా ఆయన నేతృత్వంలో ధర్నాలు అవనండి కార్యక్రమాలు అన్నీ చేయకపోతే మనకు స్వాతంత్రం వచ్చేదా? అలాగే పొట్టి శ్రీరాములు గారు యాభై ఒక రోజు మరి ఆయన నిరాహార దీక్ష చేయకపోతే మరి మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చేదా? అలాగే ఎంతోమంది త్యాగ ఫలాలతోటి ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎవరైనా నిరసన తెలియజేసుకుంటే పర్మిషన్లు ఇస్తున్నారు. ఎస్కోట్లో దురదృష్టం జిందాల్కి మరి ఎందుకు అంత అధికారులు కొమ్ము కాస్తున్నారో తెలియదు. ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టు గౌరవ పెద్దలు అశోక్ గజపతిరాజు ఆ రోజు వచ్చి అడ్డతీగ గ్రామంలో అసలు ఈ భూములు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీలు లేదు, జిందాల్ కంపెనీ అని కాదు ఏ కంపెనీకి.